విద్యార్థుల తల్లిదండ్రులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఆర్ఎఫ్సిఎల్ శ్రీ చైతన్య స్కూల్ కీచక ప్రిన్సిపల్ని వెంటనే తొలగించాలని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం డిమాండ్ చేశారు. ఈ మేరకు గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఆదివారం మీడియాతో మాట్లాడుతూ ఆర్ఎఫ్సిఎల్ శ్రీ చైతన్య స్కూల్లో విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపల్ విద్యార్థులతో, వారి తల్లిదండ్రులతో, అదే స్కూల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి తోటి ఉపాధ్యాయురాళ్లతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని, విద్యాబుద్ధులు నేర్పవలసిన ప్రధానోపాధ్యాయుడే చీకటి కోణంకు తెరలేపుతున్నాడని, గతంలో కూడా ప్రిన్సిపల్పై అనేక ఆరోపణలు వచ్చాయని, చాలా సంఘటనలకు పాల్పడ్డాడని, ఇలాంటి నీచమైన కీచక ప్రిన్సిపల్ని స్కూల్ నుండి తొలగించకుండా శ్రీ చైతన్య యాజమాన్యం ప్రిన్సిపల్ని ప్రోత్సహిస్తుందని ఆయన అన్నారు. ఇలాంటి ప్రిన్సిపల్ని వెంటనే సోమవారం ఉదయం కల్లా తొలగించినట్లు బహిరంగ ప్రకటన చేయాలని, లేని పక్షంలో విద్యార్థులతో వారి తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఆర్ఎఫ్సిఎల్ టౌన్షిప్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాలు విద్యార్థులపై, విద్యార్థుల తల్లిదండ్రులపై అసభ్యకరంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇలాంటి ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఈ ఉపాధ్యాయుడే ఈ విధంగా వ్యవహరించడం సరైన విధానం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి కీచక ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించి విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఉపశమనం కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అదే పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి టీచర్స్ పై కూడా ఈయన అసభ్యకరంగా వ్యవహరించడం జరిగింది. ఇలాంటి కీచక ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించకపోతే ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఆయన తొలగించేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు మాతంగి సాగర్, గుడిసెల ప్రణీత్, గాజుల వినయ్, వంశీ, అరవింద్, సిద్ధు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి డాక్టర్ ఎల్ శ్రీకాంత్ MBBS DO గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియంకు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Cell numbers 8919634275 మరియు 8074911632.